విత్తిన విత్తనమే మొలుస్తుంది. You reap what you sow. Pushpa తన తోటలో మంచి విత్తనాలను జాగ్రత్తగా నాటింది. రోహన్ చెడిపోయిన విత్తనాలను నిర్లక్ష్యంగా నేలపై విసిరాడు. పుష్ప తన విత్తనాలకు రోజూ నీరు పోసింది. చిన్న ఆకుపచ్చ మొలకలు పెరిగాయి. రోహన్ తన విత్తనాలను పట్టించుకోలేదు. కలుపు మొక్కలు, ముళ్ళు మాత్రమే పెరిగాయి. పుష్ప మొక్కలు పువ్వులతో, పండ్లతో వికసించాయి. అందరినీ సంతోషపరిచాయి. రోహన్ బాధపడ్డాడు. అప్పుడు పుష్ప నుండి నేర్చుకున్నాడు. నువ్వు విత్తినదే నువ్వు కోస్తావు. ఇద్దరూ పిల్లలు సూర్యరశ్మిలో నవ్వుతూ మంచి విత్తనాలను కలిసి నాటారు. విత్తిన విత్తనమే మొలుస్తుంది. You reap what you sow.